ఆప్కాస్ రద్దు, పాత ప్రయివేట్ ఏజెన్సీలకు పొరుగు సేవలను సిబ్బందిని అప్పగించడానికి 6/2/2025 తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్ణయించడాన్ని వ్యతిరేకిస్తూ శుక్రవారం కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, నగర convener R Prakasarao, AP Municipal Workers and Employees Federation జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం, ఆ సంఘం నగర అధ్యక్షుడు ఏ గణేష్ మాట్లాడుతూ గత 17 రోజులుగా సమ్మె సందర్భంగా ఒప్పందాలు అమలు చేయాలని గత ప్రభుత్వం సిఫార్సుల ఫైల్ 24/1/2024 ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆమోదం కోసం పంపితే కూటమి ప్రభుత్వం వెనక్కి తిప్పి పంపడం దుర్మార్గమని దుయ్యబట్టారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పొరుగు సేవల కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లిస్తోందని, ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తుందని ఆశించామని అన్నారు. ఆప్కాస్ రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగిస్తారని చెప్పడం అన్యాయమని విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని కోరారు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా వివిధ రూపాల్లో నిరసనలు తెలిపామని అన్నారు. ఆప్కాస్ రద్దు చేసి మమ్మల్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించకండని, ప్రైవేట్ ఏజెన్సీల వల్ల కారణంగా గతంలో అనేక సమస్యలు చవిచూశామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు అత్యవసర సేవల ద్వారా తమ ప్రాణాలను పణంగా పెట్టి విధులు నిర్వహిస్తున్నారని, వారి హక్కులను రక్షించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ కాంట్రాక్ట్ ఏజెన్సీలకి దళారులకు అప్పచెప్పాలని చెప్పి నిర్ణయం చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకు ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్లో ఉన్న అన్ని రంగాల కార్మికులు కూడా పర్మనెంట్ చేయాలి. సుమారు ఆప్కాస్లో 1,00,000 మంది కార్మికులు ఉంటే కేవలం మున్సిపల్ ఇంజనీరింగ్ ఇతర పారిశుద్ధ్య కార్మికులే 45,000 మంది ఉన్నారు. అంటే ఈరోజు ఏళ్ల తరబడి పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి పర్మనెంట్ చేయకుండా ఎటువంటి హక్కులు కల్పించకుండా దోపిడీ వ్యవస్థను కొనసాగిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అలాగే గత సంవత్సరం 17 రోజుల సమ్మె సందర్భంగా ఈరోజు కార్మికులకు సంబంధించి ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి అయితే 9 మందితో కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టు ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఇచ్చింది బయట పెట్టలేదు. అలాగే దీనికి సంబంధించి 2025 జనవరి 24వ తేదీన గత ప్రభుత్వం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ ప్రతిపాదనలు పెట్టి పరిష్కారం చేయాలని ఫైలు ప్రభుత్వానికి పంపిస్తే కూటమి ప్రభుత్వం వెనక్కి పంపించడం జరిగింది. ఈరోజు 17 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవి కూడా జీవోల రూపంలో ఇవ్వకుండా ఈరోజు పెనంలోంచి పొయ్యిలో పడేసినట్టు ఆప్కాస్ విధానం రద్దు చేసి దళారీలకు మళ్ళీ అప్పచెప్పి కాంట్రాక్ట్ ఏజెన్సీల తాలూకా జోబులు నింపడానికి, కార్మికుల వేతనాల్లో కోతలు కోయడానికి నిర్ణయం చేస్తుంది. ఈ విధానాన్ని రద్దు చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులతో పాటు అన్ని రంగాల కార్మికులు కూడా ఆప్కాస్ విధానాన్ని కొనసాగిస్తే మీరు కొనసాగించండి తప్ప రద్దు చేసి ఖచ్చితంగా దళారీలకు ఇవ్వడం కాకుండా పర్మనెంట్ చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో భవిష్యత్తులో పోరాటాలకి సిద్ధం కావాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.